Hi, hello, welcome to Voice Today. ఈరోజు మన voice టుడేలో special guest interview with Sardar Puttam Purushottam గారు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
ఒకే కులం ఒకే సంఘం అనే దానికి ఆవిర్భావం ఎలా వచ్చింది?
ఒక కులం ఒకే సంఘం అనేది రావడానికి పూర్వం చాలా కష్టపడవలసి వచ్చింది. కష్టం ఉంది కూడా. ఎందుకంటే ఈ Telangana రాష్ట్రంలో అత్యధిక జనాభాతో ఉన్న మున్నూరు కాపులు వివిధ సంఘాలు, అంటే వారి ఉత్సాహం, సేవ చేయాలని తపన, పట్టుదల, దీక్షతో చాలా సంఘాలు పెట్టుకోవడం జరిగింది. ఆ సంఘాలు ఎవరికి వారుగా పనిచేస్తున్న తరుణంలో ఏదైనా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలంటే, ఏదైనా విషయం డిమాండ్ చేయాలంటే ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో హైదరాబాద్లో మినిస్టర్ క్వార్టర్స్లో పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మేయర్లు అందరూ కలిసి ఒక సమావేశం పెట్టుకున్న ఆ సమావేశంలో మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సంఘాల వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అందులో నా సంఘం కూడా, నేను Telangana మున్నూరు కాపు మహాసభ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నా కాబట్టి జనరల్గా నేను ఓపెన్గా చెప్పడం జరిగింది. ఏదైతే ఈ మీరు ఏదైతే కోరుతున్నారో దానికి పూర్తి నా సహకారం ఉంటుంది. నేను తెల్ల పేపర్ మీద, అంటే నా సంఘాన్ని రద్దు చేస్తూ తెల్ల పేపర్ మీద కూడా ఇస్తా, ఒక కులం ఒక సంఘం ఉండడానికి నేను ఒప్పుకుంటున్నాను. అదేవిధంగా కొండదేవయ్య గారు పటేల్ సంఘంగా ఉండే వారు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఒప్పుకున్న తర్వాత ఎన్నో చర్చోపచర్చలు ఇంకో 6 నెలలు ఆ విధంగా ఎన్నో జరిగిన తర్వాత గంగుల కమలాకర్ గారి మంత్రి గారు నేతృత్వంలో ఒక కోర్ కమిటీని ఏర్పాటు చేసి దాంట్లో వద్దిరాజు రవిచంద్ర గారు, ఆ తర్వాత వీరమల్ల ప్రకాష్ గారు, ఆ తర్వాత విఠల్ గారు, రౌత్ కనకయ్య గారు, రిటైర్డ్ ఐజీ బాలకృష్ణారావు గారు, మీసాల చంద్రయ్య గారు, ఈ ఆరుగురితోనే ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ మరొక మళ్ళీ 6 నెలలు. నిజంగా చెప్పాలంటే ఈ ఒక కులం ఒకే సంఘం ఏర్పాటు చేయడానికి చాలా పెద్ద ఎత్తున కసరత్తు జరిగింది. అంటే దానికి ఏ విధంగా ఉండాలి, ఆ సంఘం ఏర్పాటు చేసి ఎట్లా విధి విధానాలు రూపొందించాలనే దాన్ని ఒక 6 నెలలు కష్టపడి ఈ భగవద్గీత లాంటి, నిజంగా చెప్పాలంటే ఇది బైలా, ఈ బైలాని రిజిస్ట్రేషన్ చేయించి చాలా విషయాలు ఇందులో పొందుపరిచి ఈ సంఘాన్ని, ఒక కులం ఒకే సంఘాన్ని ఒక విధి విధానాలతో నడపడానికి ఒక అపెక్స్ కౌన్సిల్ అనే దాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే సార్, ఇప్పటి వరకు ఒకే సంఘం ఒకే కులం ఎలా ఆవిర్భవించింది అనేది ఒకటి చెప్పారు. ఈ మధ్య కాలంలో వింటుంది అపెక్స్ కౌన్సిల్ గురించి. ఈ అపెక్స్ కౌన్సిల్ అనే దానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి?
ఈ అపెక్స్ కౌన్సిల్ అనేది ఏంటంటే ఒక అత్యున్నతమైన నిర్ణయాత్మకమైన కమిటీ. ఇది ఏదైతే ఉందో మీకు మన వాడుక భాషలో చెప్పాలంటే శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు అంటే ఎగువ సభ అంటారు దాన్ని. అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు, రాజ్యసభ సభ్యులు, అది కూడా ఎగువ సభ. అంటే ఇక్కడ కూడా ఏంటంటే సంఘం అనేది ప్రజలతో కలిసి పనిచేస్తూ ప్రజా సంక్షేమ కార్యక్రమాలను చేస్తుంది. అయితే అది సరి అయిన దారిలో నడవడానికి, సరి అయిన విధంగా ఉండడానికి ఒక పొలిటి బ్యూరో మాదిరిగా అపెక్స్ కౌన్సిల్ అనేది ఉంటుంది. ఈ అపెక్స్ కౌన్సిల్ ఏదైతే ఉందో ఈ సంఘాన్ని ఒక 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 రూట్లో నడపడానికి, వాళ్ళకు వాళ్ళ లైనప్ చేయడానికి ఇక్కడ మేధావి వర్గం ఉంటుంది. కాబట్టి ఈ మేధావి వర్గంలో ఈ 27 మంది సభ్యులు ఉంటారు. ఆ 27 మంది సభ్యులతో కూడుకున్నది అది రొటేటెడ్ సిస్టమ్. ఇప్పుడు నిజంగా ఎమ్మెల్సీలు ఎట్లయితే రిటైర్డ్ అవుతుంటారో 6 సంవత్సరాలకు ఒకసారి రిటైర్డ్ అవుతారు కదా, అట్లనే 6 సంవత్సరాలకు ఒక 7 రిటైర్డ్ అవుతారు, మళ్ళీ 7గురిని ఫిలప్ చేసుకుంటారు. రిటైర్డ్ సిస్టమ్ ఉంటుంది. అయితే నామినేటెడ్ అన్నట్టు ఇది 27 మందితో స్టార్ట్ అయితే రిటైర్డ్ అవుతారు. ఒక సభ్యుడు 2 సార్లు ఉండడానికి అవకాశం ఉంది, ఒక 6 సంవత్సరాలు, ఇంకొక 6 సంవత్సరాలు. కానీ మళ్ళీసారికి ఆయనకు అవకాశం ఉండదు ఎవరికి ఈ అపెక్స్ కౌన్సిల్లో. కానీ ఇక్కడ ఏదైతే సంఘం ఏదైతుందో సంఘం ప్రజల చేత అంటే ప్రజా కార్యక్రమాలతో ఉంటుంది. అంటే గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి దాని కౌన్సిల్ సభ్యులు ఉంటారు. అంటే మండల అధ్యక్షుడు కూడా కౌన్సిల్ సభ్యులుగా రాష్ట్రంలో 1300 మందితో కౌన్సిల్ ఏర్పడుతుంది. ఆ కౌన్సిల్కు కూడా అపెక్స్ కౌన్సిల్ గైడ్ చేస్తుంది. అంటే ఆ విధంగా ఈ ఈ బైలా రూపొందించిన తర్వాత ఇతర కులాలు కూడా అంటే మా ఆదర్శంగా ఒక మంచి బైలాను రూపొందించినారు అనే దాంతో వేరే కులాలు కూడా ఆదర్శంగా తీసుకొని ఈ అపెక్స్ కౌన్సిల్ ఉన్నది. ఈ అపెక్స్ కౌన్సిల్ దాంట్లో దాని కన్వీనర్గా నేను, ఎవరైతే రాష్ట్ర మంత్రి ఉంటాడో ఎప్పటికప్పుడు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వ రాష్ట్ర మంత్రి, అందులో కూడా రాసుకోవడం జరిగింది. ఇద్దరు మంత్రులు ఉంటే ఎట్లా అంటే సీనియర్ మంత్రి, అంటే ఓసారి ప్రభుత్వంలో ఇద్దరు కూడా మంత్రులు రావచ్చు, మన మున్నూరు కాపు నుంచే ఇద్దరు మంత్రులు వస్తే సీనియర్ మంత్రిని చైర్మన్గా పెడతారు. అంతకుముందు గంగుల కమలాకర్ గారు చైర్మన్ ఉండ్రి, అంటే trs ప్రభుత్వంలో గంగుల కమలాకర్ గారు చైర్మన్ ఉండ్రి కాబట్టి ఆయన ఆటోమేటిక్గా దీనికి చైర్మన్ అవుతాడు, ఏది అపెక్స్ కౌన్సిల్కు. అట్నే మొన్న మరి ఆది శ్రీనివాసరావు గారు విప్పు, ఇప్పుడు ఆయన ఏంటంటే క్యాబినెట్ హోదా కలిగిన మంత్రి హోదా కలిగిన ప్రోటోకాల్ కాబట్టి ఆయనని చైర్మన్గా చాలామంది దీంట్లో కొంతమంది నియామకం నియామకం అంటారు. ఇది నియామకం ఉండదు, బైలా చెప్పింది కాబట్టి దాన్ని అనుసరిస్తున్నాం. అంటే ఈ ఏదో నియమ నిబంధనలు మేము రూపొందించుకున్న దాంట్లో ఒక మంత్రి చైర్మన్ ఉంటాడు. ఆటోమేటిక్ అది డీమ్ అంటే ఖచ్చితంగా మంత్రి చైర్మన్ ఉంటాడు అనేది అది దీని లక్ష్యం. అదేవిధంగా ఇందులో సభ్యులు ఎవరు ఉంటారు? అపెక్స్ కౌన్సిల్ సభ్యులు ఈ 27 మంది ఏమో నామినేటెడ్ సభ్యులు ఉంటారు. కానీ ఎక్స్ అఫీషియో సభ్యులు గౌరవ సభ్యులుగా ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, మేయర్లు, మున్నూరు కాపులు ఎంతమంది అవుతారో అంతమంది ఈ అపెక్స్ కౌన్సిల్లో హానరరీ గౌరవ సభ్యులుగా వాళ్ళందరినీ సమావేశాన్ని పిలవడం జరుగుతుంది. వాళ్ళు ఆటోమేటిక్గా సభ్యులు అవుతారు. ప్రజాప్రతినిధులు ఎవరైతారో వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఆటోమేటిక్ సభ్యులు అన్నట్టు. అంటే వాళ్ళ సభ్యులు గౌరవంగా వాళ్ళని పిలుచుకుంటాం. ఈరోజు మేము కేంద్ర ప్రభుత్వం వరకు ఆలోచన చేయాలి. అంతకుముందు మేము బయలు రాస్తున్నప్పుడు కేంద్ర ప్రభుత్వంలో కూడా మా వాళ్ళు మంత్రులు ఉంటారు, మేము వాళ్ళని కూడా పెట్టుకోవాలని ఆలోచన చేయలే. కానీ మాకు అదృష్టం ఈరోజు భారత దేశవ్యాప్తంగా ఉన్న మంత్రివర్గంలో బండి సంజయ్ గారికి కూడా అవకాశం వచ్చింది, మున్నూరు కాపు ముద్దు బిడ్డకు. ఆయనను కూడా గౌరవించుకోవాలి. ఆయన ఎందుకు గౌరవించుకోవద్దు అనే దాంతో ఆయన గౌరవ చైర్మన్గా పెట్టుకోవాలని మేము ఆయనని మౌఖికంగా సంప్రదించడం జరిగింది. వారు కూడా మౌఖికంగా ఒప్పుకున్నారు. అతి త్వరలో వారిని కూడా గౌరవ చైర్మన్గా వారిని చైర్మన్గా ఆది శ్రీనివాసరావుని, అదేవిధంగా మున్నూరు కాపులో ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా గతంలో దీనికి సేవలు అందించిన మన గంగుల కమలాకర్ గారిని ఒక సన్మాన కార్యక్రమం మాదిరి పెట్టుకొని వాళ్ళని సన్మానిస్తూ, అంటే చైర్మన్గా ఇంతకుముందు ఉన్న చైర్మన్ సన్మానిస్తూ ఇప్పుడు అయిన వారిని కూడా గౌరవించుకోవడం జరుగుతుంది.
పురుషోత్తం గారు, కార్పొరేషన్ విషయానికి వస్తే ఒక కార్పొరేషన్ అనేది మీకు ఇచ్చారు కదా, మరి దాని మాట ఏంటి?
నిజంగా చెప్పాలంటే అమ్మా, మేము గత ప్రభుత్వంలో కూడా ఈ కార్పొరేషన్, మున్నూరు కాపుల కార్పొరేషన్ అనే డిమాండు గత ప్రభుత్వంలో కూడా చాలా, అంటే ఎంఆర్ఓలకు మెమోరాండం ఇవ్వడము, ఆ తర్వాత కలెక్టర్ మెమోరాండం ఇవ్వడము, ఆ తర్వాత చీఫ్ సెక్రటరీ మెమోరాండం ఇవ్వడం, చాలా ప్రయత్నాలు చేసినాం. అయినా వాళ్ళు స్పందించలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మున్నూరు కాపు సంఘం వాళ్ళు చాలా పెద్ద ఎత్తున, అదేవిధంగా ఇతర సంఘాలు కూడా, మున్నూరు కాపు యువత కావచ్చు, డెవలప్మెంట్ ఫోరం కావచ్చు, ఆ తర్వాత మున్నూరు కాపు యువజన సంఘం కావచ్చు, చాలామంది దీన్ని రావాలనే దాంట్లో చాలామంది ప్రయత్నం చేశారు. ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించింది. నిజంగా ప్రభుత్వం కార్పొరేషన్ ఇచ్చినందుకు మున్నూరు కాపుల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కానీ ఇచ్చిన దాన్ని మాట కూడా నిలబెట్టుకోవాలి. ఇవ్వడం గొప్పతనం కాదు. నిజంగా చాలామంది కార్పొరేషన్ ఇస్తే సంతోషపడ్డ వాళ్ళు ఉన్నారు. ఆ కార్పొరేషన్ ద్వారా మేము లబ్ధి జరుగుతుంది, ఏదో అభివృద్ధి జరుగుతుంది మున్నూరు కాపులకు కానీ చాలా ఆశపడున్నారు. కాబట్టి ఈ సందర్భంలో నేను ప్రభుత్వాన్ని కోరుతున్న, అవకాశం ఉంటే ఒక అపెక్స్ కౌన్సిల్గా కన్వీనర్గా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇస్తున్నారు కాబట్టి ఆశ, ఎవరే కానీ కొడుతుంటే భయం కానీ ఇస్తా అంటే ప్రేమనే కాబట్టి ప్రభుత్వాన్ని ఈ సందర్భంలో కార్పొరేషన్ ఇచ్చిన దాన్ని మేము అభినందన తెలియజేస్తూ, కార్పొరేషన్కి ఇచ్చిన కార్పొరేషన్కు 2000 కోట్లతో ఇమీడియట్గా కార్పొరేషన్ చైర్మన్ని, అదేవిధంగా కార్పొరేషన్ నిధులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతున్నా. ఖచ్చితంగా మేము దాని మీద డిమాండ్ కూడా చేస్తాం.
పురుషోత్తం గారు, అపెక్స్ కౌన్సిల్ అలాగే సంఘం ఈ రెండింటికి మధ్యన చిన్న చిన్న అపోహలు వస్తున్నట్టుగా వినబడుతున్నాయి, మరి దాని మాట ఏమంటారు?
అమ్మ, నిజంగా చెప్పాలంటే అపోహలు రావద్దు. ఎందుకంటే ఒక భగవద్గీత లాంటి ఈ బైలాలు అన్నీ నిర్ణయించబడ్డాయి. అసలు ఈ బైలాల్లో నిర్ణయించబడ్డాయి, ఎట్లా నిర్ణయించబడ్డాయి అంటే ఎవరు ఏ విధంగా పనిచేయాలి, ఎవరు ఎట్లా పనిచేయాలి, అపెక్స్ కౌన్సిల్ కన్వీనర్ ఏ విధంగా ఉండాలి, ఆ తర్వాత సభ్యులు ఏ విధంగా ఉండాలి, సంఘం అధ్యక్షుడు ఏ విధంగా ఉండాలి, జనరల్ సెక్రటరీ ఏ విధంగా ఉండాలి, ట్రెజరర్కి ఏ విధంగా ఉండాలి, మొత్తం కింది నుంచి మీ దాకా అసలు నిజంగా చెప్పిన గ్రామ స్థాయిలో కూడా ఆడిట్ చేయడానికి ఎన్నికలు ఎవరు నిర్వహించాలి, ఎన్నికలు ఎట్లా నిర్వహించబడాలి అనేది చేస్తే, ఇప్పుడు భారత రాజ్యాంగం ఒక నిర్ణయం చేసుకున్నాం. భారత రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి న్యాయ వ్యవస్థ ఉంటుంది. అదేవిధంగా ఇందులో క్రమశిక్షణ కమిటీ ఉన్నది, క్రమశిక్షణ కమిటీ చర్యలు తీసుకోవచ్చు. ఆ తర్వాత ఈ కార్యక్రమాన్ని రూపొందించడానికి మేధావులు, నిజంగా చెప్పాలంటే అపెక్స్ కౌన్సిల్లో ఈరోజు వీరమల్ల ప్రకాష్ గారు, మీరు ఆయన జల నిష్ణాతులు, ఈరోజు రాష్ట్రంలో అంత పరిజ్ఞానం ఉన్న వ్యక్తి ఇంకొకరు ఉన్నారు. అదేవిధంగా Telangana ఉద్యమంలో, మలిదశ ఉద్యమంలో ఆ నలుగురిలో ఒక్కడిగా, అంటే ఉద్యమాన్ని ఎన్జిఓ లీడర్గా ఉన్న విఠలన్న గారు, రౌత్ గారు ప్రోగ్రెసివ్ థాట్స్తోని ఈరోజు నిజంగా చెప్పాలంటే ఆయన ఎన్నో వెనుక ఉండి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆయన ఒక మీకు ఇంకొకటి రౌత్ కనకయ్య గారు ఈ జవహర్ నాలెడ్జ్ సెంటర్స్ అని రాజీవ్ గాంధీ మదిలో ఉన్న దాన్ని ఈయన ఇంప్లిమెంట్ చేసిన వ్యక్తి. అదేవిధంగా మీసాల చంద్రయ్య గారు, రిటైర్డ్ ఐజీ బాలకృష్ణారావు గారు అయితే ఆయన సిబిఐలో ఉంటూ ఎన్నో కేసులు, నిష్ణాతుల కేసులు పరిష్కరించిన వ్యక్తి, ఎన్నో కేసులలో చేసిన వ్యక్తి. వీరన్నిటికి తోడు అటు వద్దిరాజు రవిచంద్ర గారు. వద్దిరాజు రవిచంద్ర గారు ఈరోజు భారతదేశంలో గ్రానైట్ కింగ్, వ్యాపారవేత్త, ఒక పార్లమెంట్ సభ్యుడు, ఓపిక దయా ఉన్న వ్యక్తి. ఆ తర్వాత వీళ్ళంతా కలిసి ఈ సమూహము ఈ సంఘాన్ని నడుపుతుంది. ఆ డైరెక్షన్లో పోతే అసలు ఎటువంటి అవేమి ఉండయి. కానీ మనం ఎప్పుడైతే డైరెక్షన్ తప్పితే జనరల్గా ఏదే కానీ ఒక మంచి బాట ఎంచుకొని పోతే ఎటువంటి ఒడిదుడుకలు లేకుంటుంటాయి. అది కొంత ఉన్నది, దాన్ని సరి చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. ఎక్కడ పోదు సంఘం అనేది, వీరనేది కొంత వ్యక్తులతో ఇబ్బంది జరిగిన ఎక్కడ జరిగినా అందరూ ఘాటలు ఉన్నారు, ఒక సంఘంగా ఉంటుంది. ఈ రాష్ట్రానికి ముందు అత్యధిక జనాభా ఉన్న మున్నూరు కాపులకు న్యాయం చేయడానికి అపెక్స్ కౌన్సిల్ కానీ సంఘం కానీ అందరు కలిసి పనిచేస్తారు. దాంట్లో ప్రజలు అనుకుంటారు అంటే ఇంట్లో అందరు కలిసి ఉంటారు, కొంత బయటికి ఇంట్లో భార్యాభర్తలు లొల్లి పెట్టుకుంటారు, మీకు Telangana లొల్లి పెట్టుకోగానే బయట ఇంట్లో కొట్లాడుకోరు కొట్టుకున్నట్టు ఏదో ఏం లేదు అటువంటి జనాలు అనుకుంటారు. కానీ అసలు సంఘానికి అపెక్స్ కౌన్సిల్కి అన్నీ బాగా ఉన్నాయి. రాబోయే రోజులలో సంఘం అపెక్స్ కౌన్సిల్ అన్ని కలిసి పనిచేస్తే ఈ మున్నూరు కాపులకు ఆదర్శవంతమైన సంఘంగానే ఉంటుంది.
పురుషోత్తం గారు, ఇప్పటి వరకు అపెక్స్ కౌన్సిల్ గురించి చాలా క్లియర్గా చెప్పారు. అండ్ అపెక్స్ కౌన్సిల్లో జరిగే విధి విధానాలు ఎలా ఉన్నాయి అనేది కూడా చాలా క్లియర్గా చెప్పారు. చాలా ధన్యవాదాలండి.
నమస్తే అమ్మా, సంతోషం మీతో కలిసి మీ వాయిస్ స్టూడియో ద్వారా నా మనసులో ఉన్న విషయాలు చర్చించి చెప్పుకోవడానికి.